ఆర్ఎస్ రోడ్లో ఉన్నటువంటి విజయలక్ష్మి అనేటువంటి ఆమె గత నెల నవంబర్ ఇరవై ఆరో తారీఖు ఏదో తోట దగ్గర పని ఉందని పోయి కనిపించకుండా పోయింది. ఆ విషయంలో మళ్ళా రెండు రోజుల తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు గుంతకల్ మండలం వైటి చెరువు దగ్గర ఆమె యొక్క బాడీ నీళ్ళల్లో ఆ చెరువులో దొరకడం జరిగింది. ఈ కేసులో ఆమెని ఏమన్నా చంపేసి అక్కడ పడేసినారని వాళ్ళ బంధువులు, వాళ్ళ కొడుకు మరియు వాళ్ళ తమ్ముడు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, మా డిఎస్పీ గుంతకల్ డిఎస్పీ గారి సూచనల మేరకు మేము ప్రత్యేక బృందాలుగా మా ఎస్ఐ, మేము, తర్వాత మా స్టాఫ్, హెడ్ కానిస్టేబుల్ అంతా ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని విచారించి ఈరోజు సాయంత్రం మా పొద్దున ఇద్దరు ముద్దాయిలు మన గుత్తి టౌను, గుత్తి ఆర్ఎస్ అంటే వాళ్ళ ఆమె ఎక్కడైతే కనపడకుండా వెళ్ళిందో ఆ ప్లేస్లోనే వాళ్ళ ఇంట్లో ముద్దాయి వాళ్ళకి సంబంధించినటువంటి ఇంట్లో భార్య ఉన్నటువంటి రాము, తర్వాత అతని భార్య అయినటువంటి అలిసమ్మ భార్య డబ్బుల విషయంలో మరియు అలాగే ముద్దాయిలు ఎవరైతే చనిపోయినారో విజయలక్ష్మి, విజయకుంట విజయలక్ష్మి, ఆమె వద్ద నుంచి పదివేలు ఐదు రూపాయల వడ్డీకి అమౌంట్ తీసుకున్నారు. ఆ డబ్బు విషయంలో ఆమె టయానికి వీళ్ళు అడ్జస్ట్ చేయలేక ఇంటి బాడీ కావచ్చు, అప్పులు కావచ్చు, అప్పు కావచ్చు, టైంకి కట్టలేక ఇబ్బంది పడి డబ్బుకు ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని దోచుకొని ఆమెను చంపేసి ఆ బంగారాన్ని వాళ్ళ కుటుంబ అవసరాలకు వాడుకోవచ్చు, అదేవిధంగా అప్పు కూడా మాఫీ అయిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆమె తోటకాడికి వచ్చినప్పుడు వాళ్ళు తోటలో ఉన్నప్పుడు ఫోన్ చేసి వస్తున్నారా అని పిలిచి కనుక్కొని ఆమె వచ్చేటువంటి టయానికి కంప చెట్లలో తోట నుంచి ఇంటి ఇంటి దగ్గరికి వచ్చేటువంటి దారిలో కంప చెట్లలో ఇద్దరు భార్యాభర్త ఆమెని గొంతుతో పిసికి చంపడం జరిగింది ఇరవై ఆరో తారీఖు. అదే రోజే వాళ్ళు ఆ ముద్దాయికి సంబంధించినటువంటి ఆటోలోనే డెడ్ బాడీని తీసుకొని ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కలిసి మధ్యాహ్నం టైంలో పోయి చెరువులో పడేసి వచ్చినారు. వచ్చిన తర్వాత మళ్ళా మృతురాలికి సంబంధించినటువంటి చైన్ని తీసుకొని ఇక్కడ గుత్తి టౌన్లో ఉన్నటువంటి కోసమఠం ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ దానిలో తాకట్టు పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. ఆ చైన్ వచ్చేసి ఇరవై రెండు గ్రాములు ఉంది. ఈ ముద్దాయిలు గతంలో కూడా సుమారు ఒక సంవత్సరం పైన ఈ ముద్దాయి భార్య అయినటువంటి, అంటే రెండో ముద్దాయి అయినటువంటి అలిషమ్మ గతంలో పసుపుల విజయలక్ష్మి అనేటువంటి మహిళ, ఏజ్డ్ ఆమె, ముసలామె, ఆమె ఇంట్లో పనికి పని అంటే ఇంటి పనులు చేసేదానికి ఉండేది. అక్కడ కూడా ఒక చైన్ అప్పులో దొంగలించడం జరిగింది. వాళ్ళు మేము ఫిర్యాదు చేస్తాం, మీ మీద అనుమానం ఉంది అని చెప్తే వాళ్ళని లేదు నేను చేయలేదు, అనవసరంగా నన్ను బ్లేమ్ చేస్తూ ఉన్నావని వాళ్ళని దబాయించడం వల్ల వాళ్ళు ఎందుకులే ఇంకా ఆమె చేయలేదని కంప్లైంట్ కూడా మాకు పోలీసుల దృష్టికి రాలేదు. కానీ నేను ఈ కేసు విచారణలో భాగంగా విచారిస్తే అప్పుడు కూడా చైన్ దొంగిలించి ఆ చైన్ కూడా కోసమఠం ఫైనాన్స్లో లోన్లో పెట్టి లక్ష ముప్పై వేలు ఫస్ట్ తీసుకున్నారు. తర్వాత దాన్ని వన్ ఇయర్ కాలం నడు రెన్యువల్ చేసుకోవడానికి గత మూడు నెలల క్రితము రెన్యువల్ చేసి లక్ష యాభై మూడు వేలు మళ్ళీ అదే కోసమఠం ఫైనాన్స్లో రీ రీఫైనాన్స్ చేసుకోవడం జరిగింది. అంటే వీళ్ళు డబ్బు కోసం గతంలో కూడా ఒక చైన్ దొంగలించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆ డబ్బు అది దానిలో కేసు కాలేదనేటువంటి ఆలోచనతో ఇప్పుడు కూడా వచ్చినటువంటి ఇంటి ఓనర్ అయినటువంటి విజయలక్ష్మి వచ్చినప్పుడు ఆమెని దిద్దకుంట విజయలక్ష్మిని ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారు తర్వాత వాళ్ళ అప్పు రెండు మాఫీ అయిపోతాయనేటువంటి ఉద్దేశంతో ఆమెను చంపి ఆమె చైను తర్వాత ఆమె దగ్గర ఉన్నటువంటి కమ్మలను తీసుకోవడం జరిగింది. మనము చైన్ని కోసమఠం ఫైనాన్స్లో అదే రోజు పైన పెట్టారు, లోన్ పెట్టి ఆ డబ్బులు ఇరవై వేలు తెచ్చుకొని వాళ్ళకి ఉన్నటువంటి అప్పుల్ని ఆటో ఫైనాన్స్ దానికి కట్టుకోవడం జరిగింది. తర్వాత మనం ఇప్పుడు కేసు దర్యాప్తులో భాగంగా వాళ్ళని విచారిస్తే మృతురాలికి సంబంధించినటువంటి కమ్మలు తర్వాత సెల్ ఫోన్ కూడా వాళ్ళ ఇంట్లో ఉంటే సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ యొక్క అంటే బాడీని తరలించడానికి ఉపయోగించినటువంటి ఆటోను, వాళ్ళ బెడ్షీట్ను, తర్వాత ముద్దాయిలు మృతురాలతో మాట్లాడినటువంటి ఫోన్ని కూడా మనము దర్యాప్తులో భాగంగా సీజ్ చేయడం జరిగింది. భర్త యొక్క సలహా మేరకు అప్పులు వాళ్ళకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ క్రైసిస్కి సంబంధించి ఆ ఇంట్లో పనిచేసేటువంటి ఓనర్ యొక్క చైన్ దొంగిలించి తీసుకొని వచ్చి కోసమఠం ఫైనాన్స్ దాంట్లో ఫైనాన్స్లో పెట్టేసి అమౌంట్ తీసుకున్నారు. అది కుటుంబ అవసరాలకు వాడేసుకున్నారు.
దాని మీద అయితే ప్రస్తుతానికి అయితే మాకేం ఫిర్యాదు రాలేదు. ఒకవేళ ఎవరన్నా పోగొట్టుకున్నటువంటి వాళ్ళని మేము కూడా సెర్చ్ చేస్తూ ఉన్నాము. ఇన్ కేస్ వాళ్ళు మాకు ఐడెంటిఫై అయినా, లేదంటే మీ పేపర్ ద్వారా కూడా వాళ్ళు ఎవరన్నా పో ఇంట్లో ఈమె అలిసమ్మ పనిచేసేటువంటి ఇంటి యజమానురాలు వచ్చిందంటే కూడా దాని మీద కూడా ఒక ఎఫ్ఐఆర్ చేసి ఆమె దొంగ సొత్తుని రికవర్ చేస్తాం. ప్రస్తుతానికి అవి రెండు చైన్లు కూడా కొసమఠం ఫైనాన్స్లు ఉన్నాయి. అవి కూడా మా స్వాధీనం చేసుకోవడానికి కూడా మేము వారికి రిక్విజేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కేసులో ముందుకు
మెయిన్ క్లూ ఎట్లా సార్ ఇది? వీళ్ళు మర్డర్ చేశారు.
సాంకేతిక పరిజ్ఞానం వల్ల దీన్ని ట్రేస్ చేయడం జరిగింది. ప్రత్యేక బృందాలుగా ఉండి చేయండి అని చెప్పారు. ఈ విధంగా జరిగింది సార్ అని మేము సార్ దృష్టికి తీసుకుపోతే కూడా ప్రశంస ప్రశంస చేయడం జరిగింది.
ఎన్ని సార్ ఇవి? బృందాలు ఎన్ని సార్? బృందాలు.
మా ఎస్ఐ, ఇద్దరు ఎస్ఐలు, నేను, హెడ్ కానిస్టేబుల్స్ అంతా ఫోర్ నాలుగు బృందాలుగా చేయడం జరిగింది. అంతా డిఎస్పీ గారి సూచనల మేరకు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు చేయడం జరిగింది. చేసినటువంటి ప్రతి ఒక్కరికి అభినందనగా ఎస్పీ గారి నుంచి చెప్పడం జరిగింది. Thank you.